నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీలో అతిపెద్ద స్కామ్గా చెప్పబడే లిక్కర్ స్కామ్లో ఇప్పుడు తవ్వే కొద్దీ సంచలన విషయాలు వెలుగు చూస్తూ ఉన్నాయి. మరోవైపు గత కొంతకాలంగా sit చాలా దూకుడుగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి తరుణంలో అసలైనటువంటి లబ్ధిదారులు, బిగ్ బాస్ ఎవరు అనే చర్చ ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా జరుగుతుంది. సో ఈ క్రమంలో భారతీ సిమెంట్స్లో కూడా sit అధికారులు దాడులు చేయటం, మరోవైపు ఖచ్చితంగా భారతీ సిమెంట్కే ముడుపులు అన్నీ కూడా వెళ్ళినట్టుగా కనిపిస్తుంది. ఇప్పటికే ఆ భారతీ సిమెంట్స్లో కొంత డైరెక్టర్గా ఉన్నటువంటి గోవిందప్పన్ బాలాజీ అరెస్ట్ అవ్వటం, ఆయన ఇచ్చినటువంటి లీకులతోటి సమాచారంతో కొంత కథ ముందుకు కదులుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో అసలు లిక్కర్ స్కామ్లో అంతిమ లబ్ధిదారులు ఎవరు, బిగ్ బాస్ ఎవరు మాట్లాడదాం. మనతో పాటు common voter జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. మేడం నమస్తే.
నమస్కారం.
మేడం, లిక్కర్ స్కామ్లో రోజుకొక విషయం బయటకు వస్తుంది. ఇప్పటికే మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యాడు, చాలా మంది అరెస్టులు అయ్యారు. కానీ అసలైనటువంటి సూత్రధారి, లబ్ధిదారులు, అంతిమ లబ్ధిదారు ఎవరు అనేది కొంత చర్చ జరుగుతోంది. సో ఇటువంటి సందర్భాల్లో ఇప్పుడు భారతీ సిమెంట్స్ లో కూడా రైట్స్ చూస్తూ ఉంటే భారతి గారికి చుట్టుకుంటుందా, లేదంటే జగన్ గారికే ఆయనే లబ్ధిదారు అని అనుకోవాలా? ఎట్లా చూడాలి మొత్తం?
sit ఇప్పుడు దాకా ఫైల్ చేసిన దాంట్లో ఫస్ట్ చార్జ్ షీట్ లో అందరికీ తెలిసిన విషయమే, జగన్మోహన్ రెడ్డి పేరు చాలా విరివిగా వినిపించింది.
అవును.
ఎందుకంటే రాజ్ కసిరెడ్డితో మొదలు పెడితే ప్రతి ఒక్కళ్ళు జగన్మోహన్ రెడ్డి చెప్పడం అంటే మేము చేసాము, పార్టీ ఫండ్ కోసం మాకు నెలకి యాభై నుంచి డెబ్బై కోట్లు కావాలని ఈ లిక్కర్ కుంభకోణం ఏదైతే ఉందో, కుంభకోణం దాకా వెళ్ళొద్దండి, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతున్నారు అందరూ. కిక్ బ్యాక్ సిస్టమ్ ముడుపులు ఒక్క దాంట్లోనే నెలకి యాభై నుంచి డెబ్బై కోట్ల దాకా అందిని అని చెప్పి రాజ్ కసిరెడ్డి దగ్గర నుంచి పేర్కొన్నప్పటి నుంచి మొన్నటి బాలాజీ గోవిందప్ప, దాని తర్వాత మొన్న రీసెంట్ మిథున్ రెడ్డిని అయితే ఇప్పుడు దాకా ఎంతవరకు చెప్పారో మనకు తెలియదు, బట్ కృష్ణమోహన్ రెడ్డి, దాని తర్వాత ధనుంజయ రెడ్డి, దాని తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏం చెప్పాడో ఎవరికి తెలియదు. ఓ బయటకు వచ్చి అరుస్తాడు, లోపలికి వెళ్తాడు, బయటకు వస్తాడు, అరుస్తాడు. అసలు ఇంకా చాలా విచిత్రమైన హ్యూమర్ ఏంటంటే లిక్కర్.
కానీ ఆయన అయితే ఎలక్షన్స్ టైంలో వైసీపీకి పంచాడు అనే విషయం క్లియర్,
అండ్ ఇంకోటి ఏంటంటే చెవిరెడ్డి కూడా చాలా వెరైటీ చెప్తాడు. ఏంటంటే అసలు సారా తాగను నేను, సారా వాసనే పడదు, నీకు వాసన పడకపోతే దానికోసం బిజినెస్ చేయకూడదని రూల్ ఎక్కడైనా ఉందా? కోర్టులో జడ్జిలు కూడా అలా చూస్తూ ఉండిపోయేంత వీళ్ళు చెప్తా ఉంటారు. ఇదంతా పక్కన పెడితే నిన్న sit బంజారాహిల్స్ లో ఉన్న ఈ bharathi cement ఆఫీస్కి వెళ్ళారు. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే చార్జ్ షీట్ వన్ ఫైల్ చేసిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి అంతిమ లబ్ధిదారి అని చెప్పి చాలా వరకు వాళ్ళు వచ్చేసారు. బట్ క్లారిటీ వచ్చేసింది.
క్లారిటీ వచ్చింది.
క్లారిటీ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనము బాబాయ్ హత్య కేసుకి వెళ్ళాం అనుకోండి, వివేకానంద రెడ్డి హత్య కేసులో మిడ్ నైట్ మూడు గంటల కాల్ అని అవినాష్ రెడ్డి నుంచి భారతీరెడ్డి పిఎస్కి వెళ్ళి అని చెప్పి కూడా అంటారు.
అవును
అది అందరూ అన్న మాటే. అసలు భారతీరెడ్డి పిఎస్కి ఎందుకు వెళ్తున్నాయి? To talk to Bharathi Reddy. Jaganmohan Reddy దగ్గర ఫోన్ ఏ ఉండదు కదండి.
అవును, ఆయన చెప్పాడు ఫోన్ వాడినాడు.
సో ఆయన చెప్పిన నా దగ్గర ఫోనే లేదు, నెంబరే లేదు, నాకు అసలు ఏం సంబంధం లేదన్నారు కదా. బట్ ఫోన్ లేని జగన్మోహన్ రెడ్డి మాత్రం ముడుపులు ఒక మనిషి తాడేపల్లి ప్యాలెస్ పక్కన రెంటెడ్ ప్లేస్లో గోడౌన్లో వాడు కూర్చుని మీటలు వేసిపోయిన కుబేరా సినిమాలో డబ్బులు చూపించిన లెవెల్లో అని చెప్తున్నారండి అందరూ. కూర్చుని వీడియో కాల్ చేస్తే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి ఎలా పంచాలో చెప్పారన్న వీడియో ఉందని చెప్పి sit వాళ్ళు కూడా చెప్పారు. మరి సో ఫోన్ లేని అతను ఫోన్లో ఎలా మాట్లాడతాడో మరి దేవుడు కనుక నాకు అది తెలీదు. బట్ ఎనీవేస్ భారతీ రెడ్డి వాళ్ళ ఫుల్ టైం డైరెక్టర్ భారతీ సిమెంట్స్లో బాలాజీ గోవిందప్ప ఉన్నాడు. గోవిందప్పని మైసూర్ దగ్గర రిట్రీట్లో దొరికితే పారిపోయాడు. ఇతను కూడా పారిపోతే దొరికి తీసుకొచ్చారు. వీళ్ళు ఎందుకు సాక్షి ఆఫీస్కి వెళ్ళి అతని క్యాబిన్ వెరిఫై చేశారు, డాక్యుమెంట్స్ కొన్ని తీసుకెళ్లారు. అండ్ ఇతని క్యాబిన్ ఎందుకు వెరిఫై చేయడానికి వెళ్ళారంటే బేసికలీ ఈ క్యాండిడేట్ లిక్కర్ కుంభకోణంలో మీటింగ్స్ అన్ని కూడా అడ్రస్ ట్రేస్ అవుట్ చేస్తే భారతీ సిమెంట్స్ బాలాజీ గోవిందప్ప క్యాబిన్కి వచ్చినాయి. సో చాలా మీటింగ్స్ ఇక్కడే జరిపాడు బాబు. అండ్ ఇతనెవడు డైరెక్ట్గా భారతీ రెడ్డి గారికి వాళ్ళ కంపెనీలో full time director.
అవును,
Krishnamohan O S D to సార్కి, ఇంకా ధనంజయ రెడ్డి మళ్ళీ కన్ఫర్డ్ ఐఏఎస్ సారే తెస్తారు.
Jaganmohan Reddy
మిథున్ రెడ్డి ఎవరంటే సార్ చెప్పిన, రాజ్ కసిరెడ్డి ఎవరంటే సార్ చెప్పిన కింగ్ పిన్నే. అసలు ఈ కింగ్ పిన్ వ్యవస్థ అంతా చూసిన తర్వాత వాళ్ళు విరివిగా జగన్మోహన్ రెడ్డి పేరు చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వెళ్తాడా అనుకున్నారు. ఈ ఒక్క విషయంలో మనం చూసుకుంటే పదహారు కంపెనీలకి, డిస్టరీ కంపెనీలకి వీళ్ళు one thousand six hundred and seventy seven crores వీళ్ళు వసూలు చేశారు కిక్ బ్యాక్స్ కింద.
కిక్ బ్యాక్స్ కింద. అంటే వీళ్ళు అక్కడ జమ చేయటం, అక్కడి నుంచి మనం తీసుకుని
అక్కడి నుంచి ఇక్కడ రావటం, ఇది కిక్ బ్యాక్సేనండి, అసలు లిక్కర్ కుంభకోణం కాదు ఇది. ఇన్ని వేల కోట్లు వెళ్తుంది. దీంట్లో మామూలుగానే ఈ పదహారు కంపెనీలకి పదకొండు వేల వర్త్ ఆర్డర్స్ ఇచ్చారు డిస్టరీస్కి. లెవెన్ థౌసండ్ క్రోర్స్ పదకొండు పదహారు కంపెనీలకి వీళ్ళు ఆర్డర్లు ఇవ్వగా దీంట్లో one thousand six hundred seventy seven crores kick backs రూపేణ వసూలైంది. ఈ కిక్ బ్యాక్స్ ఎవరెవరి దగ్గరకు వచ్చినాయి? బాలాజీ గోవిందప్ప, మిథున్ రెడ్డి, రాజ్ కసిరెడ్డి, చెవిరెడ్డి బా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గర కూడా కిక్ బ్యాక్స్ వెళ్ళలేదండి.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి.
వీళ్ళ దగ్గరికి వెళ్తే వీళ్ళ నుంచి రూట్ అవుట్ అయింది అంతిమ లబ్ధిదారుకి. దీన్ని ఎలా గోవిందప్ప ఎలా sit వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ బాలాజీ గోవిందప్ప ఈ డబ్బులన్నింటినీ తీసుకెళ్ళి బెంగళూరులోను హైదరాబాద్లోను రియల్ ఎస్టేట్ కంపెనీస్లో పెట్టాడు, అక్కడ ఇన్వెస్ట్ చేశాడండి. గోల్డ్ వోచర్స్ కొన్నారని చెప్పి గోల్డ్ తీసుకోలేదండి, జిఎస్టీతో కలిపి బిల్ కట్టేసి ఆ గోల్డ్ అలాగే ఉంచారు, any time to take back. And money liquid cash కూడా ఉంది వీళ్ళ దగ్గర అని చెప్పి ఆ బంకర్ వీడియోస్ అన్ని బయటకు వచ్చినాయి. అండ్ ఇదంతా కాకుండా హైదరాబాద్లోనే చాలా డెన్లు ఉన్నాయి వీళ్ళకి, అందరికీ తెలియనంత డెన్లు ఉన్నాయి వీళ్ళకి మెయింటైన్ అవుతుంటే టీవీలో వస్తున్నాయి అటన్నిటి గురించి.
ఆఖరికి దుబాయ్లో డెన్లు ఉన్నాయని అంటున్నారు.
నేను అదే ఆఫ్రికా దాకా వెళ్ళిందండి వీళ్ళు వింగ్ ఈరోజు. ఆఫ్రికాలో ఇన్వెస్ట్మెంట్లు, ఆఫ్రికాలో చాలా మైనింగ్ కంపెనీలు కూడా మూతపడిపోతున్నాయి వైఎస్ఆర్సీపీ మీద ఈ ఆరోపణలు వచ్చాక. ఎందుకంటే పెట్టుబడులకు డబ్బులు టైట్ అయిపోతున్నాయి, రొటేషన్ ఎక్కడ కనపట్లేదు వాళ్ళకి ఇప్పుడు. ఈ పర్టికులర్ సిచ్యువేషన్ నా బిజినెస్ అన్ని కుప్ప కూలినికి. దాంతో ఇదంతా కాకుండా ఈ కిక్ బ్యాక్స్ ఏదైతే ఇచ్చారో పదహారు కంపెనీలు ఉన్నాయి చూడండి, దీంట్లో వైసీపీ బినామీలు కూడా ఉన్నారు. పోనీ వాళ్ళు ఏమన్నా వదిలేశారా అంటే వైసీపీ బినామీల దగ్గర నుంచి కూడా కిక్ బ్యాక్స్ ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. బినామీలు పెట్టి మీరు ఒకసారి ఆ లిస్ట్ వేస్తారండి కంపెనీస్ది,
లిస్ట్ చూపిస్తాను, ఏ కంపెనీకి ఎంత సొమ్ము జమ చేశారు, వారి నుంచి ఎంత ముడుపులుగా తీసుకున్నారు అనే వివరాలు.
మీరే చూడండి ఇక్కడ ఎన్ని. ఇప్పుడు
ఎస్ఎన్జే షుగర్స్ అండ్ ప్రోడక్ట్స్కి రెండు వేల మూడు వందల ఎనభై ఐదు పాయింట్ నాలుగు రెండు కోట్లు జమైనాయి, ముడుపులుగా చెల్లించిన సొమ్ము మూడు వందల యాభై.
మూడు వందల యాభై కోట్లు. ఇప్పుడు దాంతో Tilak Nagar industries, B R S, సర్వాణి ఆల్కో
ఎస్పీవై ఆగ్రో ఇండస్ట్రీస్కి, Tilak Nagar industries, B R K spirits, Sarvani Alco Brew, Amber Spirits.
చూడండి ఇక్కడ, ఇది చూడండి, ఇన్ని ఇన్ని జమ అయినాయి ఇక్కడ ముడుపులు. ఈ ముడుపులు జమ అయిన దాంట్లో ఇప్పుడు లేటెస్ట్గా మనకి ఏంటంటే ఈడీ కూడా ఎంటర్ అయిపోయింది. ఈడీ ఎంటర్ అయితే మనకు తెలియని విషయం ఏం కాదు. కానీ మోజీ జూని విషయం నుండి రాజా అవ్వనండి, ఆఖరికి మొన్న కలవకుంట కవిత అవ్వనండి, వీళ్ళందరూ తీహార్ జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు. బెయిల్ అంత తొందరగా రాదు.
అవును.
Especially when E D is entered, వీళ్ళకి బెయిల్ అనేది అంత తాత్కాలికంగా ఈజీగా నెలల తరబడి మగ్గాల్సి వస్తుంది. అండ్ ఈడీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత పిలిచింది ఈ సర్వాణి డిస్టిలరీస్ని.
కానీ ఈ ఈ కంపెనీలన్నీ కూడా మళ్ళీ వీళ్ళ జేబు కంపెనీలే, ఆదాన్ డిస్టిలరీస్, లీలా డిస్టిలరీస్, V nine breweries.
ఇప్పుడు మీరు గుర్తుందా మీకు Aadan distilleries, దాని తర్వాత డీకాట్ కంపెనీకి విజయసాయి రెడ్డి లోన్లు ఇప్పించి డబ్బులు ఇప్పించాడు. ఎవరి నుంచి?
Exactly.
అరబిందో నుంచి వంద కోట్లు, అరవై ఐదు కోట్లు ఒక రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి ఉపోద్ఘాతం చాలా చెప్పాడు అతను. వంద కోట్లు నేనే ఇప్పించి బిజినెస్ స్థాపించాను అన్నాడు. లిక్కర్ మేకింగ్ పాలసీ అప్పుడు రాజ్ కసిరెడ్డి నన్ను అడిగాడు అన్నాడు.
ఆయన దగ్గర- ఆయన కూడా కీ కీగా ఉన్నారు.
Is a key partner and distilleries owner. ఇప్పుడు దీంట్లో ఈ సర్వాణి డిస్టిలరీస్ ఉన్నాయి చూడండి, దాంట్లో చందనారెడ్డిని sit ఆల్రెడీ పిలిచింది, ఇన్వెస్టిగేషన్ మొదలైపోయింది. ఇన్వెస్టిగేషన్ గనక ఇదే వేగవంతంలో వెళ్ళి మిగతా డిస్టిలరీస్ మీద పడి ఇన్వెస్టిగేషన్ పూర్తిగా వెళ్తే ఖచ్చితంగా దీంట్లో భారతీ సిమెంట్స్లో డైరెక్టర్ అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డి కాదు.
అవును.
జగన్మోహన్ రెడ్డికి భారతీ సిమెంట్స్లోను సాక్షి మీడియాలోను ఎక్కడా షేర్ హోల్డింగ్ ఉన్నట్టు కనపట్లేదు. Who is the person who is having the share holding? Y S Bharathi Reddy.
So ఇప్పుడు ఆమె లీగల్గా ఇరుక్కునే అవకాశం ఉంది.
And అండ్ ఇదంతా కాకుండా ముడుపుల సంస్థని ఫోన్ కాల్స్ ద్వారా ఎవరు ఎప్పుడు ఎన్ని ఎన్ని కాల్స్ చేశారు, ఎవరు ఎక్కడ కాల్ చేశారు అన్న ట్రేస్ రికార్డ్ ఉంటుంది కదండి, దాంట్లో కూడా వైఎస్ భారతి రెడ్డికి ఫోన్స్ వెళ్ళి అని చెప్పి sit వాళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడ కింగ్ పిన్ వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డా భారతీ రెడ్డా? కానీ ఒకవేళ భారతీ సిమెంట్స్ మీద ఇంత రైడ్ జరిగి సీరియస్ గా ప్రోబింగ్ జరుగుతుంటే భారతీ రెడ్డి పైన ఉన్న అలిగేషన్స్ అన్ని నిజమైతే కనుక జగన్ కంటే ముందు భారతీ రెడ్డి అరెస్ట్ అవుతుంది.
కానీ ఇవాళ గూగుల్ టేక్అవుట్స్ కూడా పోలీసులు యాక్యురేట్గా తీస్తారు.
గూగుల్ టేక్అవుట్ బట్టే కదండి బాలాజీ గోవిందప్ప ఆఫీస్లో సదరు ఈ లిక్కర్ కుంభకోణంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ మీటింగ్ అక్కడ కూర్చున్నారని చెప్పింది. అందుకనే అతను క్యాబిన్ని అండ్ సీసీటీవీ ఫుటేజ్ని అన్నింటినీ స్వాధీనం చేసుకున్నారు. బట్ ఇప్పుడు మనకి అర్థం కావాల్సింది సింపతి ఫ్యాక్టర్ ఎలా వర్క్ అవుతుంది. ఇప్పుడు వైఎస్ భారతిని అరెస్ట్ చేశారనుకోండి, సింపతి వస్తుందా? జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారనుకోండి, సింపతి వస్తుందా? ఆరోపణలు బేస్ చేసే చెప్పేది నేను, నాకు కూడా ఏం తెలీదు. sit వాళ్ళు ఇచ్చిన ఆరోపణలు ఫేస్ చేసుకుంటా జగన్మోహన్ రెడ్డి గొల్లుమంటున్నాయి ఇవి.
ఇవాళ అన్ని పేపర్లలో కూడా వస్తున్నాయండి ఈ విషయం.
కానీ మనం ఒకటి అర్థం చేసుకోవాలి, ఒక ఇక్కడ కవితను అరెస్ట్ చేశారు, సింపతి ఏమొచ్చింది?
ఏమి రాలేదు.
ఏమీ రాలా. కనిమోజీని అరెస్ట్ చేశారు, ఏమొచ్చింది? ఏమీ రాలా. ఉమెన్ని అరెస్ట్ చేస్తే సింపతి పెరిగిపోతుంది. అది కూడా కవిత ఫుల్ టైం పొలిటీషియన్గా ఉంది, భారతిరెడ్డి ఫుల్ టైం పొలిటీషియన్ కూడా కాదు.
అవును,
ఓన్లీ ఎలక్షన్లప్పుడు ఓట్లు అడగడం తప్ప ఎప్పుడు బయటకు వచ్చి కనపడలే పబ్లిక్కి. దాని తర్వాత ప్రజా శ్రేయస్సు ఏమీ కనుక్కోలేదు.
అంటే బ్యాక్గ్రౌండ్ వర్క్ చేశారు కానీ ఫ్రంట్కి.
ఆఖరికి అమరావతిలో రైతులు మహిళలైనా ఆవిడ వాళ్ళ పట్ల కూడా నుంచోవాలి ఆవిడ. Let the government take its own rule అనుకుంది ఆవిడ, వదిలేసింది. బట్ భారతీరెడ్డిని అరెస్ట్ చేశారనుకోండి, సింపతి ఏముంటుంది?
అందుట్లో ఉమెన్ అండ్ లిక్కర్ పేరు ఎప్పుడు జనాలకు నచ్చదు.
అవును,
ఈ రెండు కుంభకోణాల్లో ఇప్పుడు ఒక పురుషుడి పేరు ఉందన్న అదొక రకంగా ఉంటుంది, కానీ ఉమెన్ పేరు లిక్కర్ పేరు మన సొసైటీ యాక్సెప్ట్ చేయదు.
ఎగ్జాక్ట్లీ.
అండ్ ఈ యాక్సెప్ట్ చేయని సిచ్యువేషన్లో భారతీరెడ్డి పేరు వచ్చినా కూడా సింపతి అనేది ఎక్కడ డ్రోల్ అవ్వదండి. జగన్మోహన్ రెడ్డి పైన ఆల్రెడీ నెగిటివిటీ పూలప్ అయిపోయింది. ఎందుకంటే ఇక్కడ మీరు ఆలోచించండి, ఢిల్లీ లిక్కర్ స్కామ్ వంద కోట్లలో ఆరోగ్యాలు హరించలా.
ఇక్కడ చాలా మంది కుటుంబాలు చిన్న భిన్నాలైనా ప్రాణాలు పోయినాయి.
ఇక్కడ ఇక్కడ ఒక కేస్ స్టడీ కింద తయారైపోయింది ఆంధ్రప్రదేశ్. ఈరోజు నూటికి నూరు శాతం తాగిన వాళ్ళందరూ ఆరోగ్యాలు పాడవుతాయి, నేను ఒప్పుకుంటాను. చంద్రబాబు నాయుడు గారి టెన్యూర్లో ఫార్టీ పర్సెంట్ దాకా లివర్ బాధితులు, దాని తర్వాత డ్రింకింగ్ హ్యాబిట్ బాధితులు ఉంటారండి. Smoking and drinking is injurious to health is a normal placard which everyone will hold. కానీ కూడా దాన్ని వెళ్ళి వ్యతిరేకించి తాగే వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి.
అవును
కానీ జగన్మోహన్ రెడ్డి టెన్యూర్లో జరిగింది ఏంటంటే ఇన్ని కంపెనీలు డిస్టరీస్ వీళ్ళ సొంత, ఇది కూడా ఏంటంటే గవర్నమెంట్ ప్రైవేటీకరణ కాకుండా ముసుగులో చేసిన అతిపెద్ద దందా ఇది.
అవును.
ప్రైవేట్ వాళ్ళు చేశారన్నా పాపాన్ని పోతారనుకుంటారు, ప్రభుత్వం ఇలా చేస్తే చీత్కారం వస్తుంది జనాల నుంచి. జగన్మోహన్ రెడ్డికి చీత్కారం ప్రజల ఆరోగ్యం, స్పిరిట్ అన్న విషయంలో చాలా కొట్టింది. మద్యపాన నిషేధం ముసుగులో వచ్చి ఏమండి మద్యపాన నిషేధిస్తాను నేను, నాకు ఒక ప్రణాళిక ఉంది, విడతల వారీగా వెళ్తాను చెప్పాడు. చెప్పినప్పుడు నీ అంబిషన్ దానికి సరిపడా అడుగులు పడాలి తప్ప పదిహేను ఏళ్ళకి సరిపడా లిక్కర్ని తాకట్టు పెట్టడం ఏంటి రాజేష్ గారు?
పైగా ఎవరు ఎక్కువ కమిషన్లు ఇస్తారని చూసి అటువంటి వాళ్ళకే.
అలాంటి వాళ్ళకి మీకు కూడా తెలుసు, ఆంధ్రప్రదేశ్లో కింగ్ ఫిషర్ బ్రాండ్ అనేది ఎక్కడ కనపడలా, మెక్డోవల్ మెక్డోవల్స్ లాంటివి కనపడలా.
అవును, చాలా చాలా మేజర్ బ్రాండ్స్ ఏవి లేవు.
లిటరల్లీ బాక్సులు లెక్క నమ్మారు, రెండు బాక్సులు మూడు బాక్సులు. ఏదైతే మనకి లక్షల టిన్నులు అమ్ముడు పోయేవో రెండు మూడు బాక్సులే సంవత్సరానికి అమ్ముడు పోయింది. ముడుపుల సంస్థ అంత బాగా రన్ అయింది.
సేమ్ రెప్లికా బ్రాండ్స్ క్రియేట్ చేసి అమ్మేశారు,
ఎగ్జాక్ట్లీ దానికి డబల్ ప్రైస్ వేశారు. సో ఇప్పుడు భారతీరెడ్డి ఒకవేళ ఈ పర్టికులర్ ఇష్యూలో అటాచ్ అయింది అనుకోండి, ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్ లాగా డబ్బులు ఒకటే దోచుకోవాలి. ఇక్కడ జనాలు చాలా మంది మహిళల తాళిబొట్లు తెగిపోయినాయి, అరాచకం జరిగింది.
అరాచకం చేశారు.
అండ్ నూటికి నూరు శాతం చంద్రబాబు నాయుడు గారి టెన్యూర్లో నలభై శాతం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి టెన్యూర్లో నూటికి నూరు శాతం జనాలు liver, neurological problem, kidney disorders, dialysis తెచ్చుకునే స్టేజ్కి పడిపోయింది. నూటికి నూరు శాతం హిట్ అయింది. షియర్ ప్యూర్ స్పిరిట్ పోసారు జనాల్లోకి, డైరెక్ట్ లిటరల్ స్పిరిట్ పోసి ఇష్టం వచ్చిన లేబుల్స్ వేసి డబ్బులు వసూలు చేశారు, ఆస్తి కాజేశారు.
డైరెక్ట్ తీసుకొని పోయి.
ఈ రకంగా చూసుకుంటే భారతీరెడ్డికి సింపతి వస్తుందా? రాదు. ఇంతమంది మహిళలు ఏడుపుంది, భారతీరెడ్డి ఏడిపోయి ఉందండి. జగన్మోహన్ రెడ్డి అనుకోండి
కానీ కానీ ఇక్కడ ఇక్కడ ప్రధానంగా ఈయన అరెస్ట్ అవుతారా ఈమె అరెస్ట్ అవుతుందా అనేది కూడా కొద్ది డిస్కషన్ ఉంది.
ఉందండి, అది అది ఎవరూ చెప్పలేము till the arrest is happening. కానీ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్, జగన్మోహన్ రెడ్డి గురించి చూసుకుంటే మనం లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి ప్రజలు తగిన శాస్తి గుణపాఠమే ఇచ్చేశారు, ఓట్ల రూపాయలు ఇస్తారు అంతే. దానికి నూట యాభై ఒకటి నుంచి పదకొండు పడేశారు, ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. కానీ ఇప్పుడు అందరూ ఏమనుకున్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు సింగపూర్ వెళ్ళిన టైంలో అరెస్ట్ చేస్తారు అని చెప్పి అందరూ అనుకున్నారు. కానీ ఇప్పుడు చూస్తున్న పరిణామాల ప్రకారం ఈడీ ఇంటర్ అయ్యి మళ్ళీ ఇప్పుడు డిస్టరీస్ని ఇన్వెస్టిగేట్ చేసి ఇంత సీరియస్గా వెళ్తే తీహార్ జైల్లోకి అంతిమ లబ్ధిదారి ఎవరు వెళ్తారు, పురుషుడా స్త్రీయా? దీనికి ఇంకా బాహిర్
కానీ ఇప్పుడు నెక్స్ట్ ఛార్జ్ షీట్లో ఏమన్నా భారతిరెడ్డి గారి పేరు వచ్చే అవకాశాలు ఉంటాయి?
నెక్స్ట్ చార్జ్ షీట్లో భారతిరెడ్డి గారి పేరు వస్తుందేమోనండి, మరి మనకేం తెలుసు. భారతిరెడ్డి జగన్ పేరు అయితే చాలా ఇచ్చేసింది, ఆల్మోస్ట్ బయటకు వచ్చేసిన అంతిమ లబ్ధిదారుడు ఇతనే.
లేదు, ఛార్జ్ షీట్లో కూడా దాదాపు నాలుగైదు దగ్గరలో మెన్షన్ చేశారు.
వచ్చేసినాయి, చాలా ఎక్కువ మెన్షన్ వచ్చేసింది. అండ్ మిథున్ రెడ్డి అయిన తర్వాత నెక్స్ట్ వికెట్ ఇంకెవరో ఒకళ్ళు ఉండాలి. సో ఈ పర్టికులర్ టెన్యూర్లో సింపతి ఫ్యాక్టర్ అనేది వర్కౌట్ అవ్వనే అవ్వదు, ఇంకా ఏహ్యభావం వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు దాకా
కానీ వైసీపీది ఇప్పుడు అరెస్టులను కూడా, జరగబోయే అరెస్టులను కూడా రాజకీయం చేసే అవకాశం లేదంటారా?
రాజకీయం చేయడానికి వాళ్ళ పార్టీలో మెంబర్స్ ఉండకపోవచ్చండి. ఇంకా ఇది పార్టీ భూస్థాపితానికి జరుగుతున్న మూవ్ లాగా నాకు అనిపిస్తుంది. మూవ్ అంటే వెంచ్ఫుల్ గా జరగట్లేదండి, don't take me wrong, but నాకు తెలిసే ట్రాన్స్పరెంట్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
ట్రాన్స్పరెన్సీ ఎంక్వైరీ జరుగుతుంది కదా.
State investigation team is taking care. E D interfere అయిన తర్వాత they cannot say E D కూడా తప్పులు చేసిందని కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పైన నువ్వు పెట్టిన కేసులు కరెక్ట్ అయినప్పుడు, నువ్వు అంత వాదించుకున్నప్పుడు అక్కడ ఏం లేదని మొత్తుకున్నా కూడా నేమైనా ఈడీ వచ్చి ఇన్వెస్టిగేట్ చేస్తుంటే తప్పని ఎలా అంటావు?
ఈడీ ఖచ్చితంగా రాలేదు, ఎందుకంటే దుబాయ్కి కొరియాలకి మనీ లాండరింగ్ జరిగినట్టే కదా.
రావాలి కదండి, మనీ లాండరింగ్ వెళ్ళింది కదండి. సో ఇంత జరిగినప్పుడు when ED interferes, మరి అంతిమ లబ్ధిదారుడికి చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ నుంచి వచ్చాకే ఈ పరిణామాలన్నీ చోటు చేసుకుంటే అంటున్నారు. బట్ భారతీయ సిమెంట్స్కి వెళ్ళారు కాబట్టి I I assume I assume and presume maybe ఆవిడ అవుతారా, ఎందుకంటే ఆవిడ ఫోన్ కాల్స్ కూడా ఉన్నాయని sit చెప్తున్నారు.
అంటే ఇప్పుడు లింకులు లింకులు భారతీ సిమెంట్స్కి తగిలినాయి,
అండ్ లేదు
సో బలమైన ఆధారాలు ఉన్నాయి కాబట్టి
ఇద్దరు అవ్వచ్చు, we can never say.
ఇద్దరు అయితే వైసీపీ పరిస్థితి ఏంటనేది కూడా చర్చ లేదా?
మీరు ఒక చిన్న మాట అడుగుతానండి, ఒకవేళ భారతీరెడ్డి అరెస్ట్ అయ్యారనుకోండి, first of all ground level sympathy పోద్ది. It's too much for a lady to interfere in such kind of scams. పరువు పోతుంది ఒక లేడీకి. ఎందుకంటే మద్యంతో ఒక లేడీ పేరు అస్సలు ఊహించలేరు ఇప్పుడు, ఎస్పెషల్లీ తెలుగు వాళ్ళు. వేరే వాళ్ళ గురించి నాకు వదిలేయండి. కవిత పరిస్థితి సింపతి పోరైపోతుంది, ఏం రాలేదు. Because నువ్వు వెళ్ళిన
అక్కడ క్లియర్గా క్లియర్గా పొలిటికల్ వెండిట కనిపించింది అనేది వాళ్ళ ఆరోపణ.
పొలిటికల్ వెండెట్టా పక్కన పెట్టండి, ఒక మహిళ అరెస్ట్ అయిందని సింపతి కూడా రాలేదు. Vendetta or no vendetta, but public sympathy అనేది ఒకటి పోర్ అవ్వాలి. అది పోర్ అవ్వాల, అది కనిపించలేదు.
అది అది కనిపించ అది కనిపించ
It might be a political vendetta or it might be something different.
అది కనిపించుంటే పార్లమెంట్ ఎన్నికల సీట్లు పెరుగుండేవి.
నేను అదే అంటాను, ఆవిడకి ఎక్కడ కూడా సింపతి అనేది కనిపించలా, కూర్చాయిగా ఎక్కడ ఎతికినా కూడా కనపడలా. అది పొలిటికల్ వెండెట్టా అవనండి, ఏదన్నా అవనండి. ఇప్పుడు ఇక్కడ కూడా నేను అంటున్నాను ఇది పొలిటికల్ వెండెట్టా అవనండి, ఏదన్నా అవనండి, బట్ ఒక స్త్రీ లిక్కర్ కుంభకోణంలో కనుక అటాచ్ అయితే సింపతి రాదు. దీనికి డైరెక్ట్లీ ప్రపోర్షనల్గా జనాల హెల్త్ ఒకటి పాడైపోయి ఉంది.
పైగా అదొకటి, వైసీపీ నేతలు ఇంతమంది అరెస్ట్ అయినా కూడా పెద్దగా ఏమి ఆంధ్రప్రదేశ్లో అంత
ఏమండి నాకు అర్థం కాదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే పార్టీ పరిస్థితి ఏంటని మీరు అడుగుతున్నారు. నేను సింపుల్గా ఒక మాట చెప్తాను, పేర్ని నాని పారిపోయాడు, కొడాలి వెంకటేశ్వరరావు నోరిప్పట్లేదు, మాట్లాడే మాటలు ఉండాలి, మాటల గురించి మాట్లాడాలి మనం. కేతిరెడ్డి సైలెంట్ అయిపోయాడు, అనిల్ కుమార్ యాదవ్ ఎక్కడో దొరికాడు నిన్న. దాని తర్వాత ప్రసన్న కుమార్ మాట్లాడడానికి భయపడుతున్నాడు, వల్లభనేని వంశీ అయితే ఎక్కడ దిక్సూచిలో కనపట్లేదు, మాట్లాడేది అంబటి రాంబాబు. ఇంతమంది వెళ్ళిపోతే అతను ఒక్కడే మాట్లాడతాడు, ఏం బలం ఉంది అతనికి? ఫేస్ వాల్యూ ఉన్న లీడర్స్ ఎవరు తక్కువైపోయారు. వీళ్ళందరూ ఆల్టర్నేటివ్గా చూసుకుని మొన్న జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేయమని చెప్పినా కూడా, వింటున్న వార్తల ప్రకారం నాకు కూడా తెలియదు, న్యూస్ పేపర్స్లో వచ్చినాయి దట్ రాజీనామా చేయమంటే మీరు చేయమన్నారు.
ఎం ఎమ్మెల్యేస్
ఎమ్మెల్యేస్ చేయమన్నారు. ఇంత ఖర్చు పెట్టి ఎలక్షన్కి వెళ్ళి
అంటే ఇక్కడ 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 పొలిటికల్ డ్రామాకి ఏమైనా తెరలేచే అవకాశం ఉంటుందండి?
అంటే అసంతృప్తి, దాని తర్వాత వాళ్ళు ఎక్స్ప్రెస్ చేద్దాం అనుకున్న అపోజిషన్కి పదకొండు మంది రాజీనామా పదకొండు మంది రాజీనామా చేస్తే ఉపయోగం ఏంటి? నెక్స్ట్ టైం ఆ పదకొండు స్థానాలు కూడా రాకపోతే, అసలు పులివెందులలో రాకపోతే,
వాళ్ళ రాజీనామాలు ప్రజల కోసం కాదు కదా చేస్తుంది.
వాళ్ళ పార్టీని బలోపేతం చేయడానికి, వాళ్ళ పట్ల జరుగుతున్న అరెస్ట్ అని తప్పని చెప్పడానికి. But this not the way. But okay, నువ్వు ఆ స్లోగన్ ఇచ్చావు, దానికి నీ ఎమ్మెల్యేస్ అనే నీ తోడు ఉండాలి కదా.
ఎగ్జాక్ట్లీ.
వాళ్ళు ఎవరు నుంచోలేదు కదా, రాజీనామా చేయలేదు కదా.
అంటే మళ్ళీ గెలుస్తామో లేదో కూడా డౌట్ ఉన్నట్టుంది వాళ్ళకి.
అందరికీ ఉంటుందండి డౌట్. బట్ సింపతి ఫ్యాక్టర్ అనేది మాత్రం ఇక్కడ వర్కౌట్ అవ్వదు. అండ్ వీళ్ళ పార్టీ మాత్రం ఉండకపోవచ్చు.
Thank you అండి.
Thank you.
So మొత్తం మీద వైఎస్ఆర్సీపీకి గడ్డు కాలం ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఇప్పుడు లిక్కర్ స్కామ్లో భారతిరెడ్డి గారి పేరు రైడ్స్ జరుగుతున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా లింకులు తగులుతున్నటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో ఏం జరుగుతుందో మాత్రం ఆసక్తిగా ఉంది. మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag U.